తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజకీయాలకు అతీతంగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘాన్ని స్థాపించడం జరిగింది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇది పనిచేస్తున్నప్పటికీ ఇప్పుడు చాలా జిల్లాలలో కూడా దీనికి శాఖలు ఏర్పడి, ముఖ్యంగా ఈరోజు ఆహారంలో విషతుల్యము, ఆరోగ్యం చెడిపోయి ఆసుపత్రి పాలవుతున్న సందర్భంలో, అట్లాగే భూమి కూడా నిస్సారంగా మారి విపరీతమైన ఫర్టిలైజర్స్, కెమికల్స్ వాడిన కారణంగా పంటలు పండలేని స్థితికి ఈరోజు వస్తూ ఉంది. అలాంటి దాన్ని అధిగమించి రైతాంగాన్ని ప్రోత్సహించి విధంగా ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈరోజు చాలా తెలంగాణ మొత్తంలో కూడా చాలా జిల్లాల్లో వేలాది మంది రైతులు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఈ దిశగా అడుగులు వేస్తున్నప్పటికీ చేయాలన్నప్పుడు కూడా వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలి? అట్లాగే కొందరు పండించిన రైతులకు అమ్ముకోలేకపోతున్నారు, సర్టిఫికేట్ తీసుకోలేకపోతున్నారు, మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి దాన్ని ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలనే విషయాన్ని కూడా ఈ ఆధారిత సంఘాన్ని మేము ట్రైనింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఈరోజు వినియోగదారులలో కూడా చైతన్యం తీసుకొని వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ కండక్ట్ చేయాలని చెప్పి ఈరోజు జరిగిన రాష్ట్ర సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గ్రామ భారతి కావచ్చు, భారతీయ కిసాన్ సంఘం కావచ్చు, ఏకలవ్య ఫౌండేషన్ కావచ్చు, అంతేకాకుండా ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓస్ కూడా దీన్ని సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అందరినీ కూడా కలుపుకొని మన తెలంగాణలో కూడా ఒక పెద్ద సేంద్రియ మేళను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇది సుమారుగా ఫిబ్రవరి రెండవ వారంలో చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాదులో సామాజిక వర్గాల్ని, తర్వాత బిజినెస్ దారులను, డాక్టర్స్ను, విద్యావంతులను అందరినీ కూడా కలిపి ఒక చైతన్యం తీసుకొచ్చిన విధంగా మూడు రోజుల పాటు ఈ మేళాన్ని నిర్వహించి, మొదటి రోజు ముఖ్యంగా రైతులతోని వాళ్ళకు జరిగే సమస్యలు, ఉత్పత్తులు వాళ్ళ అధిగమించడానికి ఏమేం చర్యలు చేపట్టాలో దాని విధంగా ప్రోత్సహించాలని, రెండో రోజు ఆరోగ్యం పైన, మూడో రోజు ఫుడ్ ప్రాసెసింగు, తర్వాత వాల్యూ అడిషన్, అంటే దీన్ని మనం పండించడమే కాదు, పండించిన వస్తువులను రకరకాల ఉత్పత్తులు తయారు చేసి ఎక్కువ ఆదాయాన్ని ఎలా చేసుకోవాల్సిన విషయాలు కూడా చెప్పడం. ముఖ్యంగా ఈ ఫట్ క్రిమి క్రిమి సంహారక మందులు, ఫర్టిలైజర్ వాడకుండా ఖర్చుని ఎలా తగ్గించుకుంటాం అంటే మన ఖర్చును తగ్గించి ఉత్పత్తిని పెంచుకోవడం ఎలా, భూమి ఆరోగ్య భూమిని కాపాడము, ఆరోగ్యాన్ని కాపాడము ముఖ్యంగా సామాజిక బాధ్యతగా భ్రమించి సామాజిక బాధ్యతగా మేము అనుకొని ఈ గోఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని సంపాదించడం జరిగింది. దాని కొరకు రాష్ట్ర కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.